విక్రమ్ సాయంత్రం ఆఫీసు నుండి ఇంటికి తిరిగి వస్తాడు. తనని చూడగానే హల్లో రాధా ఆంటీ విక్రమ్తో అంటుంది. విక్రమ్ బాబు వాణి ఈరోజంతా ఏం తినలేదు, తను తన రూంలో నుండి కూడా బయటకి రాలేదు అని అంటుంది. విక్రమ్ సరే మీరు డిన్నర్ సర్వ్ చేయండి, మేము వస్తున్నాం అని తన రూంలోకి వెళతాడు. విక్రమ్ ఫ్రెష్ అయి వాణి రూంలోకి వెళతాడు. వాణి డోర్ క్లోజ్ చేసి ఉంది కానీ తను లోపల నుండి లాక్ చేయలేదు. విక్రమ్ లోపలికి వెళ్లి చూస్తే వాణి బెడ్కి అనుకోని కూర్చుని ఉంటుంది. విక్రమ్ వాణితో నువ్వు ఈరోజు లంచ్ ఎందుకు చేయలేదు అని అంటాడు. వాణి తన ముఖం తిప్పుకొని మీకు ఎందుకు, మీరు ఎవరు నన్ను అడగడానికి అని అంటుంది. విక్రమ్ అంటాడు, పదా సైలెంట్గా నాతోరా, లేదంటే ఏంటి ఏం చేస్తారు అని తను తన చేతిలో ఉన్న పిల్లో విక్రమ్ వైపు విసురుతుంది. విక్రమ్కి ఆ పిల్లో తగలక ముందే తను ఆ పిల్లో పట్టుకుంటాడు. విక్రమ్కి అర్థం అవుతుంది వానికి తన మీద కొంచెం ఎక్కువే కోపంగా ఉందని. తను ఆ పిల్లో పక్కన విసిరేసి అంటాడు, నా మీద కోపముంటే నా మీద చూపించు, భోజనం మీద కాదు, సైలెంట్గా పదా అని అంటాడు. వాణి బెడ్ మీద నుండి లేచి విక్రమ్ దగ్గరకి వచ్చి తన శక్తి అంతా ఉపయోగించుకొని విక్రమ్ చేయి మడుస్తూ ఉంటుంది. విక్రమ్ వాణిని చూస్తూ ఏం చేస్తున్నావ్ నువ్వు అని అంటాడు. వాణి నేను నా కోపం చూపిస్తున్నాను అని అంటుంది. విక్రమ్ ప్రశాంతంగా వాణి వైపు చూస్తూ ఉంటాడు. ఎవరో పిచ్చి వాళ్ళని చూసినట్లు వాణి విక్రమ్ వైపు చూస్తే తను ఏం రియాక్ట్ అవ్వడం లేదు. తను విక్రమ్ భుజం మీద బైట్ చేసి తన నుండి దూరం అయి విక్రమ్ వైపు చూస్తే విక్రమ్ తనకి ఏం తేడా లేనట్లు చూస్తూ ఇప్పుడు నీది అయిపోతే వెళ్దామా అని అంటాడు. వాణి లేదు నేను రాను, నాకు ఏం తినాలని లేదు అని అంటుంది. విక్రమ్ నువ్వు రోజంతా ఏం తినలేదు, నీ ప్రాబ్లం ఏంటి అని అంటాడు. వాణి అంటుంది, నేను మా ఇంటికి వెళ్ళాలి, నేను ఇంటి నుండి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, నా కోసం అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు, నేను మా అమ్మా నాన్నలని కలవాలి అని రిక్వెస్ట్ చేస్తూ విక్రమ్ ని అడుగుతుంది. విక్రమ్ అంటాడు, అందరూ బానే ఉన్నారు, అయినా నీకు వాళ్ళని కలవాలని ఉంటే నువ్వు 2 రోజుల తర్వాత వెళ్ళు, రేపు నానమ్మ వస్తుంది, తరువాత రోజు నువ్వు వెళ్ళు అని అంటాడు. విక్రమ్ ఒప్పుకోవడం వానికి నమ్మబుద్ధి కాదు. తను అంటుంది, మీరు నిజం చెప్తున్నారు కదా, తర్వాత వద్దనరు కదా అని అంటుంది.
రం లేదు, నువ్వు ఇప్పుడు వచ్చి డిన్నర్ చేస్తే అని వాణి చేయి పట్టుకుని తనని డైనింగ్ టేబుల్ దగ్గరకి తీసుకువెళ్లి తనని కుర్చీలో కూర్చోపెట్టి తను కూడా కూర్చొని డిన్నర్ చేస్తూ ఉంటాడు. వాణి డిన్నర్ చేస్తూ ఎన్నిసార్లు విక్రమ్ వైపు చూస్తోందో అన్నిసార్లు విక్రమ్ తన వైపే చూస్తూ ఉంటాడు. ఇద్దరు ఏం మాట్లాడకుండా డిన్నర్ చేస్తారు. వాణి డిన్నర్ చేసిన తర్వాత తన రూంలోకి వెళుతుంది. విక్రమ్ కూడా డిన్నర్ చేసి తన రూంలోకి వెళతాడు. తరువాత రోజు ఉదయం 10 గంటలు అవుతుంది. విక్రమ్ ఆఫీసుకి వెళ్ళటానికి రెడీ అయి ఉంటాడు. కానీ తను ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదు. తను హాల్లో కూర్చుని మెయిన్ డోర్ వైపు చూస్తూ ఉంటాడు. తను డోర్ వైపు చూస్తూ తన వాచ్లో టైం చూస్తూ, అరే రాహుల్ చెప్పాడు కదా నాన్నమ్మ తను 10 గంటలకి ఇక్కడ ఉంటారు అని, మరి ఇంతవరకు ఎందుకు రాలేదు అని డోర్ వైపు చూస్తాడు. అప్పుడే డోర్ దగ్గర విక్రమ్ నానమ్మ తన వెనకాల ఒక 24 సంవత్సరాల అబ్బాయి నిలబడి ఉంటారు. ఆవిడ విక్రమ్ని చూసి విక్రమ్ నాన్న అని అంటుంది. విక్రమ్ ఆవిడని చూడగానే వెళ్ళి ఆవిడ గుండెలకి హత్తుకుంటాడు. విక్రమ్ అంటాడు, నానమ్మ నువ్వు 4 రోజులకి అని వెళ్ళి ఇన్ని రోజులు ఉన్నావు, నేను నిన్ను ఇంక వెళ్ళనివ్వను అని అంటాడు. అప్పుడే ఆవిడ వెనకాల ఉన్న అబ్బాయి రోహన్ అంటాడు, అరే అన్నయ్య నన్ను హగ్ చేసుకోరా, నేను కూడా వచ్చాను అని తన చేతులు చాపుతాడు. విక్రమ్ వెళ్ళి తనని హగ్ చేసుకుంటాడు. రాహుల్ విక్రమ్ బాబాయి కొడుకు. విక్రమ్ నానమ్మ తన చిన్న కొడుకు ఇంటికి వెళ్ళింది, తను ఇప్పుడు తిరిగి వచ్చింది. ఆవిడతో పాటే రాహుల్ కూడా ఆవిడని వదిలిపెట్టడానికి వచ్చాడు. విక్రమ్ అంటాడు, రాహుల్ నీ చదువు ఎలా నడుస్తుంది అని. రాహుల్ అంటాడు, అరే అన్నయ్య నేను నా చదువు పూర్తి చేసుకుని మీలా సూట్ బూట్ వేసుకుని తరగాలా ఏంటి, నేను అనుకుంటున్నాను ఇంకా 2 సంవత్సరాల నా కాలేజ్లోనే గడపాలి అని అంటూ వాళ్లు లోపలికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మెట్ల మీద నుండి వాణి వస్తూ ఉంటుంది. తను జీన్స్ వేసుకుని ఒకే ఒక రెడ్ కలర్ టాప్ వేసుకుంది. చెవులకి చిన్న ఇయర్ రింగ్స్, మెడలో చిన్న చైన్, పెదాలకి పింక్ లిప్స్టిక్ వేసుకుని చాలా అందంగా ఉంది. విక్రమ్ నానమ్మ వాణిని చూసి విక్రమ్ ఈ అమ్మాయి ఎవరు అని అంటుంది. విక్రమ్ నానమ్మ తను వాణి అని తను ఇంకా ఏదైనా చెప్పేలోపే ఆవిడ అంటుంది, నాకు అర్థమయ్యింది, నువ్వు తనని ప్రేమిస్తున్నావ్ కదా అని వాణి వైపు చూస్తూ ఉంటుంది. తను అక్కడే మెట్ల దగ్గర నిలబడి ఉంటుంది.
ఆవిడ అంటుంది, అరే అమ్మా నువ్వు అక్కడ ఎందుకు నిలబడ్డావ్, ఇలారా నా దగ్గరకి, నేను చూడాలి కదా నా విక్రమ్ ఇష్టపడిన అమ్మాయిని అని అంటుంది. వాణి భయపడుతూ ఆవిడ దగ్గరకు వస్తుంది. ఆవిడ వాణిని చూసి, అరేవా నువ్వు చాలా అందంగా ఉన్నావు విక్రమ్, నువ్వు ఇష్టపడిన అమ్మాయి నిజంగానే చాలా అందంగా ఉంది, తను నాకు కూడా బాగా నచ్చింది, చాలా ప్రియమైన అమ్మాయి. విక్రమ్ తను ఇక్కడే ఉంటుందా అని అంటుంది. వాణి విక్రమ్ వైపు చూస్తే తను కూడా వాణి వైపే చూస్తూ ఉంటాడు. విక్రమ్ అంటాడు, నానమ్మ తన పేరెంట్స్ సిటీ నుండి బయటకి వెళ్లారు, తను కొన్ని రోజులు ఇక్కడే ఉంటుంది అని అంటాడు. రాహుల్ అంటాడు, అరే అన్నయ్య నువ్వు చాలా అడ్వాన్స్ అయ్యావు, పెళ్లికి ముందే కలిసి ఉంటున్నావైనా నాకు మీ ఛాయిస్ నచ్చింది, మొదటిసారి నాకు మీ ఛాయిస్ బోరింగ్ అనిపించలేదు అని వెళ్ళి వాళ్లు సోఫాలో కూర్చుంటారు. వాణి అక్కడే నిలబడి ఉంటుంది. విక్రమ్ నానమ్మ అరే నువ్వు అక్కడే ఉన్నావు ఏంటమ్మా, రానా పక్కన వాచ్ చి కూర్చో అని అంటుంది. వాణి వెళ్ళి ఆవిడ పక్కన కూర్చుంటుంది. రాహుల్ అంటాడు, అరే అన్నయ్య నేను అనుకోలేదు మీరు ఎవరినైనా ప్రేమిస్తారు అని, అయినా ఈ చమత్కారం ఎలా జరిగింది అని అంటాడు. విక్రమ్ అంటాడు, నీ పనికి మాలిన మాటలు అయిపోతే బ్రేక్ ఫాస్ట్ చేద్దాం, నేను ఆఫీస్కు వెళ్ళాలి అని అంటాడు. రాహుల్ అంటాడు, అన్నయ్య నువ్వు మళ్ళీ బోరింగ్ మాటలే మాట్లాడుతున్నావు, సరే మీరు చెప్పకండి నేను వదినని అడుగుతాను అని అంటాడు. వాణి ఆశ్చర్యంగా అతని వైపు చూసి ఇప్పుడు ఇతను నన్ను ఏం అడుగుతాడు అని అనుకుంటుంది. రాహుల్ అంటాడు, వదిన నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, మీరు వాటికి నిజాయితీగా సమాధానం చెప్పాలి అని అంటాడు. మీరు అన్నయ్య మొదటిసారి ఎక్కడ కలిశారు అని అంటాడు. వానికి తను విక్రమ్ ని మొదటిసారి అడవిలో ఆ విరిగిపోయిన బిల్డింగ్లో కలవటం గుర్తుకు వస్తుంది. తను అంటుంది, అడవిలో. రాహుల్ వాటంటూ విక్రమ్ వైపు చూస్తూ, అన్నయ్య మీరు అడవిలో ఏం చేస్తున్నారు, మీరు వదినని అడవిలో కలిశారా అని అంటాడు. విక్రమ్ వాణి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. వాణి కూడా తన కళ్ళు చిన్నవి చేసుకుని విక్రమ్ వైపే చూస్తూ ఉంటుంది. విక్రమ్ అంటాడు, అరే అడవిలో కాదు, అడవి అనే పేరుగల గార్డెన్లో అని అంటాడు. వాణి అంటుంది, ఎంత బాగా అబద్ధం చెప్తున్నాడు అని. రాహుల్ అంటాడు, అరే బ్రో నువ్వు నన్ను ఎక్కడికి అయినా తరగడానికి తీసుకువెళ్ళవా, నువ్వు ఒక్కడివే తరగడానికి వెళుతున్నావ్ అని. వదిన మీ రెండో ప్రశ్న, మీరు అన్నయ్యకి ప్రపోజ్ చేశారా లేదా అన్నయ్య మీకు ప్రపోజ్ చేశారా అని అంటాడు. వాణి తన ఐబ్రో పైకి లేపి అంటుంది, మీకు ఏమనిపిస్తుంది అని చాలా జెంట్లీగా అడుగుతుంది. రాహుల్ అంటాడు, నో డౌట్ అన్నయ్యే ప్రపోజ్ చేసి ఉంటారు అని అంటాడు.
రాహుల్ అంటాడు, వదిన అన్నయ్య మీకు ప్రపోజ్ చేసినప్పుడు తన చేతిలో ఏముంది, ఏదైనా రింగ్, ఫ్లవర్స్ లేదా ఏదైనా గిఫ్ట్ అని అంటాడు. వాణి అంటుంది రివాల్వర్. అది విని రాహుల్, విక్రమ్, నాన్నమ్మ ఇద్దరు విక్రమ్ వైపు చూస్తారు. విక్రమ్ వాణి వైపు చూస్తే నేను ఏమైనా తప్పు చెప్పానా అని తను సైగ చేస్తూ ఉంటుంది. విక్రమ్ అంటాడు, అది ఆ టైంలో నా లైసెన్స్ రివాల్వర్ ఉంది, అయినా నేను తనకి రివాల్వర్ చూపించి తనకి ప్రపోజ్ చేశానా, తను కూడా నన్ను ప్రేమిస్తుంది అని అంటాడు. రాహుల్ తన తల గోక్కుంటూ, వదిన మీరు అన్నయ్యని మొదటిసారి చూసినప్పుడు మీకు అన్నయ్య ఎలా అనిపించారు అని అంటాడు. వాణి విక్రమ్ ని మొదటిసారి కలిసిన టైం గుర్తు చేసుకుని అంటుంది మాఫియా. రాహుల్ మళ్లీ విక్రమ్ వైపు చూస్తాడు. విక్రమ్ అంటాడు, షటప్ రాహుల్, నువ్వు ఏం పనికి మాలిన ప్రశ్నలు అడుగుతున్నావు, నేను అప్పుడు బ్లాక్ 3 పీస్ సూట్ వేసుకుని ఉన్నాను, గాగుల్స్ పెట్టుకుని చేతిలో రివాల్వర్ ఉంది, అప్పుడు ఎవరికైనా అలానే అనిపిస్తుంది కదా, దాని మాత్రం నేను మాఫియానా అని అంటాడు విక్రమ్. నానమ్మ కూడా అంటుంది, రాహుల్ ఇంక నీ ప్రశ్నలు ఆపు అని రాహుల్ అంటాడు. నానమ్మ ఒక్క లాస్ట్ క్వశ్చన్ వదిన, మీకు అన్నయ్య అంతే ఇష్టమేనా? అది విని విక్రమ్ కూడా అదే పనిగా వాణి వైపు చూస్తూ ఉంటాడు. తను కూడా తెలుసుకోవాలి అనుకుంటున్నాడు వానికి తను అంటే ఇష్టమో లేదు. ముగ్గురు ధ్యాసగా వాణి వైపు చూస్తూ ఉంటారు. వాణి తన తల దించుకొని అవును అని తన తల ఊపుతుంది. అది చూసి విక్రమ్ ముఖం మీద పెద్ద స్మైల్ వస్తుంది. విక్రమ్ నానమ్మ వాణి చిన్ పట్టుకుని తన తల పైకి లేపి, మీ అమ్మ నాన్న రాగానే మీ పెళ్లి గురించి మాట్లాడి త్వరగా మీ పెళ్లి జరిపిస్తాను అని అంటుంది. రాహుల్ విక్రమ్ వైపు చూసి, అన్నయ్య మీరు ఇంకా బ్రేక్ ఫాస్ట్ చేయాలా లేదా మీ కడుపు నిండిందా అని అంటాడు. విక్రమ్ తన వైపు కోపంగా చూస్తూ, రాధా ఆంటీ బ్రేక్ ఫాస్ట్ సర్వ్ చేయండి, ఆఫీస్కి లేట్ అవుతుంది అని అంటాడు. విక్రమ్ ముఖంలోని స్మైల్ అందరూ చూస్తున్నారు. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అందరూ బ్రేక్ ఫాస్ట్ చేస్తూ ఉంటారు. విక్రమ్ తన బ్రేక్ ఫాస్ట్ చేసి తన రూంలోకి వెళతాడు. వాళ్ళు ఇంకా అక్కడే కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. విక్రమ్ ఫోన్ అక్కడే మరచిపోయి వెళతాడు. తన ఫోన్ రింగ్ అవుతుంది. విక్రమ్ నానమ్మ అంటుంది, అరే విక్రమ్ తన ఫోన్ మరచిపోయినట్లు ఉన్నాడు, వాణి నువ్వు విక్రమ్కి తన ఫోన్ ఇచ్చిరామ్మా, ఏదైనా ముఖ్యమైన ఫోన్ అయి ఉంటుంది అని.
అంటుంది వాణి. సరే అమ్మమ్మగారు అని విక్రమ్ ఫోన్ తీసుకుని తన రూంలోకి వెళుతుంది. విక్రమ్ తన రూంలో ల్యాప్టాప్ బ్యాగ్లో పెట్టుకుంటూ ఉంటాడు. వాణి డోర్ నాక్ చేస్తుంది. విక్రమ్ విక్రమ్ కమ్ ఇన్ అని అంటాడు. వాణి నీ చూడి విక్రమ్ ముఖం మీద డెవిల్ స్మైల్ వస్తుంది. వాణి మీ ఫోన్ అని తన చేయి విక్రమ్ వైపు చాపుతుంది. విక్రమ్ ఫోన్ ఇప్పుడు కూడా రింగ్ అవుతుంది. విక్రమ్ తన చేతిలో ఫోన్ తీసుకుని బెడ్ మీద విసిరేసి వాణి నడుము పట్టుకుని తనని తన దగ్గరకి చేసుకుని బయట ఏం చేస్తున్నావు నువ్వు అని అంటాడు. వాణి విక్రమ్ కళ్లలో కళ్ళు పెట్టి నేను ఏం చెప్పాను, ఏది అయితే నిజమో అదే చెప్పాను అని అంటుంది. విక్రమ్ అంటాడు, మంచిదే, నువ్వు నిజమే చెప్పు, మనం ఇద్దరం అబద్ధాలు చెప్తూ ఉంటే తరువాత మన పిల్లలు ఏం నేర్చుకుంటారు అని వాణి ముఖం మీద చేయి పెట్టి నువ్వు నాకు చెప్పలేదే నేనంటే నీకు ఇష్టం అని అంటాడు. వాణి తన ముఖం మీద విక్రమ్ చేయి తీసేసి మీకు అనిపిస్తుందా నేను మమ్మల్ని ప్రేమిస్తున్నాను అని, అది నేను ఎలా అవును అన్నానో అని తను అటు ఇటు చూస్తూ అంటుంది. విక్రమ్ అంటాడు, ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాని నువ్వు చెప్పవు, నీకు కొంచెం నఖరాలు ఎక్కువ అని వాణి పెదాల వైపు వెళ్ళి తనని కిస్ చేస్తూ ఉంటాడు. వాణి ఆశ్చర్యపోతుంది. తను విక్రమ్ నుండి దూరం అవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. విక్రమ్ వాణిని పట్టుకొని కిస్ చేస్తూ ఉంటాడు. అప్పుడే వాళ్లకి ఒక గొంతు వినిపిస్తుంది, నేను లోపలికి రావచ్చా అని. ఆ గొంతు విని విక్రమ్ వాణిని వదిలేస్తాడు. ఇద్దరు గాబరా పడుతూ ఒకరికి ఒకరు దూరం అవుతారు. విక్రమ్ రాహుల్ ని చూసి తనని తిడుతున్నట్లుగా, ఇంకా ఎంత లోపలికి వస్తావు, నాక్ చేయకుండా లోపలికి వచ్చేశావుగా అని అంటాడు. వాణి సిగ్గుతో వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. రాహుల్ అంటాడు, సోరీ అన్నయ్య, నాకు తెలీదు మీరు ఇక్కడ రొమాన్స్ చేస్తున్నారు అని, నేను మీతో పాటు ఆఫీసుకి రావడానికి మిమ్మల్ని అడగటానికి ఇక్కడికి వచ్చాను అని అంటాడు. విక్రమ్ తన వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే తనకి ఒక విషయం గుర్తుకు వస్తుంది. ఓహ్ షిట్, నేను వాణి కోసం మొబైల్ తీసుకువచ్చాను, తనకి ఇవ్వడం మరచిపోయాను, నువ్వు ఇక్కడే ఉండు, నేను తనకి మొబైల్ ఇచ్చి వస్తాను అని అంటాడు. రాహుల్ అంటాడు, ఏ ఎందుకు నేను ఇక్కడే ఎందుకు ఉండాలి మీరు మొబైల్ ఇవ్వడానికి అని వెళ్ళి మళ్ళీ షురు అవుతారు అని అంటాడు. విక్రమ్ తన వైపు చూస్తూ, ఏ నీకేం ప్రాబ్లం అని అంటాడు. రాహుల్ అంటాడు, అన్నయ్య పెళ్లి అయ్యేంత వరకు ఏం లేదు, నో కిస్ విస్ అని అంటాడు. విక్రమ్ తన తల విదిలిస్తూ అక్కడ నుండి వాణి రూమ్ వైపు వెళతాడు. వాణి తన రూంలో తనలో తాను అనుకుంటుంది, రాహుల్ ఏమనుకుంటున్నాడో ఈ విక్రమ్ కూడా నాకు తన ఈ పనులే నచ్చువు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే తన డోర్ నాక్ అవుతుంది. తన ఎదురుగా విక్రమ్, తన వెనకాల రాహుల్ నిలబడి ఉంటారు. వాణి వాళ్లని చూసి మీరు ఇక్కడ అని అంటుంది. విక్రమ్ లోపలికి వచ్చి వాణి ముందు మొబైల్ ఇస్తూ ఇది నీకోసమే అని అంటాడు. వాణి మొబైల్ చూసి ఆశ్చర్యపోతుంది. మొదట విక్రమ్ తనకి క్లియర్గా చెప్పాడు తను తనకి మొబైల్ ఇవ్వను అని, కాని ఇప్పుడు తనే మొబైల్ తెచ్చి ఇచ్చేసరికి వాణి ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. తను మొబైల్ తీసుకోవడానికి తన చేయి చాపుతుంది. విక్రమ్ ముఖం మీద స్మైల్ వస్తుంది. తను వాణి చేయి గట్టిగా పట్టుకుంటాడు. వాణి తన చేయి విడిపించుకోటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. విక్రమ్ వాణిని ఆట పట్టిస్తూ అరే తీసుకో అని అంటాడు. అప్పుడే రాహుల్ అంటాడు, మీరు వదిలితేనే కదా వదిన తీసుకునేది అని అంటాడు. విక్రమ్ వాణి చేయి వదిలేస్తాడు. వాణి ఫోన్ తీసుకుంటుంది. విక్రమ్ రాహుల్ వైపు చూస్తూ నేను నిన్ను ఎలా మరచిపోయాను అని అంటాడు. రాహుల్ విక్రమ్కి తన పళ్ళు చూపిస్తూ అన్నయ్య ఆఫీసుకి వెళ్దామా అని అంటాడు. విక్రమ్ ఒకసారి వాణి వైపు చూస్తాడు. వాళ్ళు ఇద్దరూ అక్కడ నుండి వెళ్ళిపోతారు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మాఫియాస్ ప్యాషనేట్ లవ్.